హాయ్ హలో, ఈ వీడియోలో అయితే కనుక నయాగరా ఫాల్స్ గురించి అయితే నేను మీకైతే చూపిస్తాను. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇక్కడ వీడియో అయితే షేర్ చేశాను. ఈ ఇయర్ కూడా అంటే ఇది సమ్మర్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, అందరికీ తెలిసిందే. వింటర్లో అయితే ఇది ఈ వాటర్ అయితే మొత్తం అంతా గడ్డగట్టేస్తుంది. దీనికైతే విజిటర్స్ అయితే ఎక్కువ సమ్మర్లోనే వస్తారు. మేము వచ్చి టూ ఇయర్స్ అయినా సరే మేము త్రీ టైమ్స్ వచ్చాము. కానీ స్నో పడుతున్నప్పుడు ఇదంతా మొత్తం ఆ గడ్డ కట్టేసినప్పుడు అయితే మేమైతే ఎప్పుడు రాలేదు. ఈ ఇయర్ అయితే వద్దామని అనుకుంటున్నాం. ఇదైతే ఫస్ట్ ఫస్ట్ అయితే ఇక్కడి నుంచి మనకి అప్లో కనిపిస్తుంది అనమాట. ఇదిగో చూసారు కదా, పైనుంచి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అందరికీ తెలిసిందే, ఇది యుఎస్కి కెనడాకి కంబైన్డ్గా ఉంటాయి నయాగరా ఫాల్స్ అయితే. ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయితే యుఎస్ వాళ్ళు కెనడా వాళ్ళు కంపల్సరీ చేస్తారు. ఇది అందరూ చూడాల్సిందే అని. ఇది చూడటానికి కూడా విజిటర్స్ అయితే ఇక్కడ హోటల్స్ అయితే చాలా ఉంటాయి. ఆ హోటల్స్లో అయితే వేరే వేరే కంట్రీస్ నుంచి మరీ వస్తారు. ఇంకా కొంతమంది తెలుసో లేదో, మోస్ట్ ఆఫ్ the పీపుల్కి అయితే తెలుసు, కెనడా నుంచే నయాగరా ఫాల్స్ బ్యూటీ అన్నది తెలుస్తుందని. నిజంగా ఎన్నిసార్లు వెళ్ళినా సరే అదే బ్యూటీ, అదే ఎక్స్పీరియన్స్, ఎన్నిసార్లు వెళ్ళినా కొత్తగా ఉంటుంది. ఎప్పుడు వెళ్ళినా బాగా ఎంజాయ్ చేస్తాం. అంటే వాటర్ ఫాల్స్ అంటేనే బేసిక్గా అందరికీ ఒక విధమైన ఆ హ్యాపీనెస్, ఆ ఎంజాయ్మెంట్ అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. ఇది you US వాళ్ళకైతే కొంచెం అటు సైడ్ తక్కువ కనిపిస్తుంది. కెనడా నుంచి ఈ విధంగా అయితే కెనడా నుంచి అయితే పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. యుఎస్ వాళ్ళైతే అటువైపు మీకు స్టార్టింగ్ చూపించాను కదా, అది యుఎస్ బ్రిడ్జ్ అనమాట. కెనడాకి యుఎస్కి మధ్యలో ఉన్న బ్రిడ్జ్. ఇదిగో చూసారు కదా, పైనుంచి ఎంత వాటరో అసలు ఇక్కడ. ఇదిగో ఇది రెడ్, ఈ రెడ్ షిప్ ఉన్నదైతే కెనడాది, అదే బ్లూ ఉంటే గనక అదైతే యుఎస్ వాళ్ళది. ఇది ఈ ఇంతవరకు వెళ్తుంది అనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు అయితే మనం ఫొటోస్ వీడియోస్ అయితే తీయలేము, ఎందుకంటే ఆ వాటర్ ఆ ఫోర్స్ ఆ మీదకి వచ్చేస్తుంది, ఫోన్ అందులో పడిపోతుందేమో అనిపిస్తుంది. అందుకే నేను పైనుంచి చూపిస్తున్నాను. షిప్ అయితే అక్కడి వరకు వెళ్తుంది. నెక్స్ట్ మేము కూడా ఎక్కాము. అది ఎక్కినా సరే అన్ అంతకన్నా ఇంకా కొంచెం ముందు వరకు అయితే ఫొటోస్ వీడియోస్ తీసుకోగలం. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఎంత ఫోర్స్గా ఉంటుందంటే అసలు బాగుంటుంది, థ్రిల్లింగ్గా ఉంటుంది.
కాకపోతే కనుక ఫొటోస్ వీడియోస్కి అయితే చాలా భయం వేస్తుంది, ఫోన్ పడిపోతుందా అన్న అన్నంత వాటరు. ఇక్కడ పైనుంచి చూసినంత కాదు, ఆ లోపలికి వెళ్తే ఆ ఎక్స్పీరియన్స్ వావ్ ఉంటుంది. ఇంకా రెయిన్బో అయితే అలానే ఉంటుంది ఇక్కడ ఎప్పుడు. నయాగరా ఫాల్స్లో అయితే మనం రెయిన్బో టచ్ చేస్తున్నామా అన్నంతగా బాగుంటుంది, ఎప్పుడు అలానే ఉంటుంది. వాటర్ దగ్గర రెయిన్బో ఉంటుంది కదా. ఇది షిప్ అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత స్లోగా తీసుకొని వెళ్తాడు. ఒక టూ టు త్రీ మినిట్స్ మాత్రం ఉంచుతారు అక్కడ. టూ టు త్రీ మినిట్స్ అయినా సరే ఎప్పుడు షిప్ తిప్పుతారా అన్నంతగా అయితే ఉంటుంది. అసలు సూపర్బ్ ఎక్స్పీరియన్స్ అనమాట. నాకైతే చాలా చాలా ఇష్టమైన ప్లేసు. అంటే కెనడాలో తక్కువ విజిటింగ్ ప్లేసెస్ అయితే ఉంటాయి. ఇందులో వన్ ఆఫ్ the best అయితే కనుక నయాగరా ఫాల్స్. నయాగరా ఫాల్స్ అసలు చూడ్డానికే ఈ కంట్రీకి యూఎస్కి వచ్చేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అది అయితే అన్డౌటెడ్లీ ఇక్కడికి వచ్చినా సరే అంతే ఎంజాయ్ చేస్తారు. ఇదైతే ఇక్కడ స్టార్టింగ్ చూసాం కదా, టికెట్ తీసుకొని ఆ షిప్ ఎక్కడానికైతే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఆ హాఫ్ కిలోమీటర్ నడవాలన్నమాట. అదంతా నయాగరా ఫాల్సే ఉంటుంది. ఇలా చూసుకుంటూ మనం నడుచుకుంటూ ఈజీగా, ఎందుకంటే మొత్తం అంతా అదంతా ఒక బ్రిడ్జ్ లాగా ఒక రోడ్లా ఉంటుంది కాబట్టి అది నడుచుకుంటూ వెళ్ళిపోయి అక్కడ టికెట్ తీసుకున్న తర్వాత అప్పుడు షిప్ అయితే ఎక్కుతాం. ఇగో చెప్పాను కదా, ఇదంతా యూఎస్ సైడు. అదిగో వస్తుంది కదా షిప్, అది బ్లూ కలరు, అది యూఎస్ వాళ్ళది. అటు సైడు అటు సైడ్ పైనుంచి చూస్తే కనుక అంత క్లియర్ అయితే ఉండదు. కెనడాలో అయితే సూపర్బ్ క్లియర్ ఉంటుంది. ఇంకా షిప్లో అయితే అందరికీ సేమ్ అయితే ఉంటుంది. ఇది యుఎస్ వాళ్ళకి కెనడా వాళ్ళకి బోర్డరు. ఇదిగో మేమైతే టికెట్ తీసుకున్న తర్వాత ఇలా లిఫ్ట్లో తీసుకెళ్తారనమాట. లిఫ్ట్లో తీసుకెళ్ళిన తర్వాత మనం కొంచెం దూరం నడవాలి. మీ లోపు అయితే మేమైతే ఫుడ్ అయితే తి తినేసాము, ఎందుకంటే చాలా టైం పడుతుంది. కాకపోతే మేము ఉన్న ప్లేస్కి అయితే కొంచెం దగ్గరే నయాగరా ఫాల్స్. మాకు వన్ అవర్ మ్యాక్స్ కార్లో అయితే one hour ten minutes twenty minutes అట్లా పడుతుంది. ఇక్కడ మనం టికెట్ తీసుకోగానే ఇక్కడైతే ఇట్లా ఫోటో తీసి మనకి క్యూఆర్ కోడ్ ఇస్తారు. అది మనం మనీ పే చేస్తే కనుక మన ఫోటో పైనంత నేమ్స్ తోటి బ్లర్ అయి ఉంటుంది, అదైతే ఓపెన్ అవుతుంది. కానీ చాలా ఎక్స్పెన్సివ్, అదైతే మాత్రం తీసుకొని ఇది ఇక్కడ టికెట్ చెకింగ్. టికెట్ చెకింగ్ అయిన తర్వాత మనం షిప్లోకి అయితే వెళ్ళాలి. షిప్లోకి వెళ్ళేటప్పుడు మనకి ఈ రెయిన్ కోట్స్ అయితే ఇస్తారు కంపల్సరీ. చెప్పాను కదా, కెనడా వాళ్ళకి రెడ్, యుఎస్ వాళ్ళకి బ్లూ.
ఇది ఇది వేసుకోకపోతే మొత్తం వెట్ అయిపోతారు. కొంతమంది వేసుకోరు ఎంజాయ్ చేద్దాం అనుకున్న వాళ్ళు, కానీ ఆ ఫోర్స్కి అయితే వేసుకోవడమే బెటరు. ఇది వేసుకున్న తర్వాత ఈ షిప్ ఎక్కిన తర్వాత టూ స్టెప్స్ ఉంటాయి, కింద పైన షిప్పు. మేము ఈసారి అయితే కింద తీసుకున్నాం. కింద అయితే ఎంజాయ్మెంట్ అయితే సూపర్గా ఉంటుంది. పైన కూడా ఉంటుంది, పైన అంతా పైన కనిపిస్తుంది. అదైతే మేము టూ టైమ్స్ ఎక్స్పీరియన్స్ చేసాం కదా అనేసి మేమైతే ఈసారి కింద అయితే తీ తీసుకున్నాం. ఇది చెప్పాను కదా అది బ్రిడ్జ్, ఇదంతా యుఎస్ సైడు. మనకి వెళ్ళేటప్పుడంతా షిప్లో ఇటువైపు నిల్చుంటే కనుక యుఎస్ సైడే కనిపిస్తుంది. ఇటు సైడే బాగుంటుంది కూడా, అటు ఇటు కూడా కనిపిస్తుంది కాబట్టి ఇటు సైడు ఇదంతా యుఎస్ వాళ్ళకి ఆ బ్రిడ్జ్ నుంచి ఇంకా వాళ్ళకి ఒక పోల్ ఉంటుంది. ఆ పోల్ నుంచి చూ చూస్తే కనుక ఈ వాటర్ అక్కడ వరకే కనిపిస్తుంది. అదే కెనడా వాళ్ళకైతే ఇటువైపు నుంచి అయితే మొత్తం కనిపిస్తుంది, బాగుంటుంది. ఇంకా షిప్లో ఇది ఇదే చెప్పాను కదా కెనడా యుఎస్ వాళ్ళకి బ్రిడ్జ్. అదైతే ఆ బ్రిడ్జ్ దాటి మనం you US కూడా వెళ్ళొచ్చు. మన పాస్పోర్ట్ చూ చూపించి పర్టిక్యులర్ పేమెంట్ చేస్తే మనకి అక్కడ ఎన్ని minutes, fifteen minutes or twenty minutes అనుకుంటే అలౌ చేస్తారు. మేము అయితే ఒకసారి ట్రై చేసాము, కానీ పాస్పోర్ట్ మర్చిపోయాం. తర్వాత ఇంకా వెళ్ళాలనిపించలేదు. అక్కడ ఏం ఉండదు, బెంచెస్ వేస్తారు ఆ బ్రిడ్జ్ మీద. వెళ్ళి కొంతసేపు కూర్చొని అట్లా వచ్చేస్తారనమాట. ఇది నేనైతే ఫస్ట్ కొన్ని వ్లాగ్స్లో చూసి ఓ ఈ టికెట్ తీసుకుంటే సరిపోతుంది కదా అనేసి వెళ్తే పాస్పోర్ట్ కంపల్సరీ అన్నారు. మేమైతే పాస్పోర్ట్ తీసుకుని వెళ్ళలేదు, అందుకని ఇంకా తర్వాత అయితే ఇంకా interest కూడా నాకు అనిపించలేదు.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud.
ఏముందిలే, ఇది థర్డ్ టైం వచ్చేసరికి నాకేం పెద్ద interest అనిపించలేదు. first time వచ్చినప్పుడైతే నాకైతే US bridge కదా, అటు సైడ్ యుఎస్ వెళ్తాం కదా, వెళ్ళాలని అనిపించింది.
We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life.
కానీ తర్వాత అయితే నాకేమంత అనిపించలేదు.
Equip my soul, find the real gold.
ఇదైతే superb experience.
I'll fulfill what I started.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real.
ఇలా ఇక్కడైతే ఇది తిరిగి వచ్చేసేటప్పుడు అనమాట ఆ ఫోర్స్ అంతా వచ్చేస్తుంది. ఇంకా బయటికి రాగానే ఇక్కడ షాపింగ్, ఎక్కడైనా జనాల కోసం అయితే షాపింగ్ అయితే ఉంటుంది కదా. ఇక్కడ మనకి ఆ నయాగరా ఫాల్స్కి ఆ నేమ్స్ తోటి కీ చైన్స్, డ్రెస్సెస్, అంటే అవే పర్టికులర్గా కాదు అని కాదు, కప్స్, ఇవన్నీ అసలు చాలా పెద్ద షాపింగ్ మాల్ అయితే ఉంటుంది. ఇదైతే పైన వచ్చేసిన తర్వాత ఇది పైనుంచి వ్యూ అనమాట. ఇది యుఎస్ సైడు. ఈ సైడ్ అయితే ఇది వాళ్ళకైతే ఈ పర్టికులర్ పార్ట్ మాత్రమే కనిపిస్తుంది. ఇక మేము వచ్చేసేటప్పుడు అయితే ఈవినింగ్ అయింది. ఒక డే అంతా సరిపోతుంది నయాగరా ఫాల్స్ వెళ్తే కనుక. ఈవినింగ్ కూడా చెప్పాను కదా, వెదర్ అయితే చాలా చాలా బాగుంది, అసలు భలే అనిపించింది ఈ ట్రిప్ అయితే. అసలు బాగా ఎంజాయ్ చేసాం. ఒక డే అంతా అక్కడే సరిపోతుంది కాబట్టి మనకి ఒక రోజు ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళైతే నయాగరా ఫాల్స్ అంటే ఇక్కడ వేరే వేరే ప్లేసెస్లో అయితే చాలా అవర్స్ అవర్స్ పడుతుంది. మేమున్న దానికైతే కనుక just one hour ten minutes అట్లా పడుతుంది. ఈ వ్లాగ్ అయితే ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి వ్లాగ్స్ కావాలి అంటే కావాలంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నచ్చితే కనుక లైక్, షేర్ షేర్ కూడా చేయండి. ఈ వ్లాగ్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.